హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. ఈరోజు తాటి గారెలు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. మా పెరట్లోనే చెట్టు ఉంది, అది కింద పడింది అనమాట. కాయ ఫ్రెష్ కాయ, అది ఇట్లా ముట్టుకోగానే మెత్తగా ఉంది. తాటికాయలు ఆయిల్ ఎక్కువ పీల్చుకోవండి, చాలా బాగుంటాయి టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచివండి ఇవి. ఇందులో సి విటమిన్ అనేది ఉంటుందన్నమాట. మొత్తం మనం ఈ తాటికాయ తీసుకొని పైన పొట్టంతా తీసేసుకోవాలండి. ఆ పైన తొక్క మొత్తం తీసేసిన తర్వాత ఆ కాయ మొత్తం ఇట్లా చీల్చితే 3 టెంకలు వస్తాయండి. ఆ 3 టెంకలు సాఫ్ట్గా నీట్గా చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు ఒక నేను మన చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, చిల్లులు గిన్నె తీసుకున్నమాట. దాని మీద ఈ తాటికాయని రబ్ చేస్తే మనకి పల్ప్ లాగా వస్తుంది అనమాట, మ్యాంగో పల్ప్ లాగా వస్తుంది. చూడండి, 3 కాయలకు 3 టెంకలకి ఇంత పల్ప్ వచ్చింది. ఒక బౌల్ తీసుకొని పక్కన పెట్టుకొని ఒక చిన్న గిన్నె తీసుకోవాలండి. కొలత గిన్నె తీసుకొని ఆ గిన్నెతోటి 2 గిన్నెల తాటి గుజ్జుని తీసుకోవాలండి. అదే కప్పుతోటి మనం బెల్లం తీసుకుందామండి. రెండు గిన్నెల తాటికాయ గుజ్జుకి ఒక గిన్నె బెల్లం తీసుకోవాలి. అదే గిన్నెతోటి ఒక కప్పు పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, కొంచెం యాలక పొడి వేసుకోవాలి. అంతా మిక్సింగ్ చేసుకున్న తర్వాత 2 కప్పుల బియ్యం పిండి అయినా పర్వాలేదు, బియ్యం రవ్వ అయినా పర్వాలేదండి, సూజీ రవ్వ అయినా పర్వాలేదు. నేనైతే బియ్యం రవ్వ తీసుకున్నాను, సన్నని రవ్వ తీసుకున్నాను. ఇవంతా కూడా మిక్సింగ్ చేసేసుకోవాలి. అంతా కూడా మిక్సింగ్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటే ఇంకొంచెం బియ్య పిండి యాడ్ చేసుకోవచ్చు. బియ్య పిండి అయినా రవ్వ అయినా పర్లేదు, కొంచెం యాడ్ చేసుకుంటే అంత టైట్గా అవుతుంది అనమాట. మనం గారెలు చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది అనమాట. అలా నేను చూపిస్తున్న విధంగా రావాలన్నమాట. పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ పోసుకోవాలండి. అది కొంచెం వేడైన తర్వాత మన పిండి నుంచి ముద్ద తీసుకుందామండి. ఇది చిన్న చిన్న గారెలాగా ఒత్తుకొని వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడైందో లేదో చూసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు గారెలాగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాం. తాటి గారెలు మంచిగా నూనెలో వేగిన తర్వాత తీసేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం చల్లారితే బాగుంటాయండి ఇవి. వేడి వేడి దానికంటే చల్లారితేనే చాలా టేస్టీగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి అన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి తాటి గారెలని. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.